హలో ఫ్రెండ్స్, నమస్తే. అయోధ్య రామ్ లల్లా ను ఇక ఈ పేరుతోనే పిలుస్తారు. అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామాలయంలో ప్రతిష్ఠించింది రామ్లల్లా విగ్రహం, అంటే 5 ఏళ్ల బాలరాముడు విగ్రహం. ఈ విగ్రహం 51 అంగుళాల ఎత్తు ఉంటుంది. ఈ విగ్రహాన్ని మైసూరు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి చెక్కారు. అయోధ్యలో రామాలయంలో జనవరి 22 కొత్తగా ప్రతిష్ఠించిన రామ్లల్లా విగ్రహాన్ని ఇకపై బాలక్ రామ్ అని పిలుస్తారని సోమవారం ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న పూజారి తెలిపారు. ఇది 5 ఏళ్ల బాలరాముడు విగ్రహం కనుక ఇకపై అయోధ్యలో కొలువైన రాముడు బాలక్ రామ్గా పూజలను అందుకుంటారని పూజారి అరుణ్ దీక్షిత్ తెలిపారు. ఈ బాలక్రామ్ విగ్రహాన్ని మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. ఈ 51 అంగుళాల విగ్రహాన్ని 3 బిలియన్ల ఏళ్ల నాటి రాతిపై చెక్కారు. ఈ శిల్పానికి ఉపయోగించిన నీలిరంగు కృష్ణశిల, నలుపు రంగును మైసూరు సమీపంలో హెచ్డి కోట తాలూకా జైపూర్ హుబ్లీలోని గుజ్జేగౌడనపుర వద్ద ఉన్న పర్వతం నుంచి వెలికితీశారు. మృదువైన ఉపరితల లక్షణం కారణంగా దీన్ని సాధారణంగా సోప్ స్టోన్ అని కూడా పిలుస్తారు. ఈ శిల విగ్రహాలు చెక్కడానికి శిల్పులకు అనువుగా ఉంటుంది. అయోధ్యలో కొత్త రామాయణ కొలువుతీరిన ఈ బాలక్రామ్ను బనారసి వస్త్రంతో పసుపు రంగు ధోతి, ఎరుపు పటాకా లేదా అంగవస్త్రం ధరింపజేసి అలంకరిస్తారు. స్వచ్ఛమైన బంగారు జరీ దారాలతో రూపొందించిన అంగవస్త్రంపై శంఖం, పద్మం, చక్రం, మయూర్ వంటి పవిత్ర వైష్ణవ చిహ్నాలు ప్రదర్శిస్తారు. ఆలయం కోసం రామ్లల్లా విగ్రహాలు ముగ్గురు శిల్పులు రూపొందించారు. వారు గణేష్ భట్, అరుణ్ యోగిరాజ్, సత్యనారాయణ పాండే. అరుణ్ యోగిరాజ్ రూపొందించిన బాలరాముడి విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠించారు. అయితే మిగతా 2 విగ్రహాలు కూడా ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠిస్తామని ఆలయ ట్రస్ట్ తెలిపింది. అయోధ్యలో రామ మందిరానికి మంగళవారం తలుపులు తెరుచుకోవడంతో భక్తులు పోటెత్తారు. స్థానికులు, ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యక్తులతో పాటు భక్తులు సోమవారం రాత్రి నుంచి కట్టుదిట్టమైన భద్రత నడుమ ఆలయ ద్వారం వద్ద గుమిగూడారు. భక్తి మార్గం రామ మందిరానికి దారితీసే రామ మార్గం వెంబడి 2 కిలోమీటర్ల మేర క్యూ లైన్ ఏర్పడింది. మంగళవారం తెల్లవారుజాము సమయానికి కిలోమీటర్ల మేర క్యూ ఏర్పడింది. హలో.